అలనాటి చరిత్రను, వారసత్వ సంపదను భవిష్యత్ తరాలకు అందించేందుకు మ్యూజియాలు ఎంతగానో ఉపయోగపడుతుంటాయి. ప్రతి సంవత్సరం మే పద్దెనిమిదిన అంతర్జాతీయ మ్యూజియం దినోత్సవ వేడుకలను జరుపుకుంటున్నాం. అందులో భాగంగానే ఈరోజు సాలార్జంగ్ మ్యూజియంలో అంతర్జాతీయ మ్యూజియం దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఉచిత ప్రవేశంతో పాటు ప్రదర్శనశాలను ఏర్పాటు చేశారు. అంతర్జాతీయ మ్యూజియం దినోత్సవం సందర్భంగా దూరదర్శన్ అందిస్తున్న స్పెషల్ స్టోరీ ఇప్పుడు చూద్దాం. చారిత్రక విషయాలు, ప్రాచీన కాలంలో ఉపయోగించిన వస్తువులను ప్రదర్శనకుంచేందుకు మ్యూజియాలు దోహదపడుతుంటాయి. మ్యూజియాలు జ్ఞానవనాల్లాంటివి. దేశ సంస్కృతి, కళ, వాస్తుశిల్పం, నాగరికతను ప్రజలకు పరిచయం చేస్తుంది. మ్యూజియంలోని ప్రాచీన వస్తువులు అలనాటి ప్రజల జీవన శైలిని చాటి చెప్పడంతో పాటు ఆయా సంస్కృతుల పుట్టుకను, మనుగడను తెలియజేస్తాయి. ఈ ప్రదర్శనశాలల అవసరంపై ప్రజలకు అవగాహన కల్పించేందుకు అంతర్జాతీయ మ్యూజియం దినోత్సవాన్ని జరుపుకోవాలని పంతొమ్మిది వందల డెబ్బై ఏడులో మాస్కోలో నిర్ణయించారు. ఈ ప్రదర్శనశాలల అవసరంపై ప్రజలకు అవగాహన కల్పించేందుకు అంతర్జాతీయ మ్యూజియం దినోత్సవాన్ని జరుపుకోవాలని పంతొమ్మిది వందల డెబ్బై ఏడులో మాస్కోలో నిర్ణయించారు. ఈ నిర్ణయం తీసుకున్న రోజునే, అంటే మే పద్దెనిమిదవ తేదీనే అంతర్జాతీయ మ్యూజియం దినోత్సవంగా జరుపుకునేందుకు ఐక్యరాజ్య సమితి కూడా మద్దతు తెలిపింది. దీంతో ప్రతి సంవత్సరం అన్ని దేశాలు మే పద్దెనిమిదిన అంతర్జాతీయ దినోత్సవాన్ని జరుపుకుంటున్నాయి. తెలంగాణ రాష్ట్రంలోనూ ఎన్నో మ్యూజియాలున్నాయి. ఈ దినోత్సవాన్ని పురస్కరించుకుని రాష్ట్రంలోని పలు మ్యూజియాల్లో ప్రత్యేక కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. ఎలాంటి టికెట్ లేకుండా ఉచితంగానే మ్యూజియం లోపలికి వెళ్లేందుకు అవకాశం కల్పించారు. హైదరాబాద్ సాలార్జంగ్ మ్యూజియంలో కూడా వేడుకలు ఘనంగా నిర్వహించారు. మ్యూజియంలోని పురాతన అరుదైన వస్తువులను ప్రత్యేకంగా ప్రదర్శనకుంచారు. సాలార్జంగ్ మ్యూజియంలో ఈ దినోత్సవాన్ని పురస్కరించుకుని ఉచిత ప్రవేశం కల్పించామని క్యూరేటర్ ఆర్బి నాయక్ తెలిపారు. జేఎన్టీయూ, తెలుగు యూనివర్సిటీ విద్యార్థుల డ్రాయింగ్స్ ప్రదర్శనశాలలో ఉంచామని వెల్లడించారు. సాలార్జంగ్ మ్యూజియంలో ఉన్న పురాతన వస్తువులతో రాబోయే తరాల వరకు చరిత్ర తెలుసుకునే అవకాశం కల్పిస్తున్నామని దూరదర్శన్కు వివరించారు.
ఈ మంత్ ఫస్ట్ నుంచి ఫోర్టీన్త్ నుంచి ట్వంటీ ఎయిట్ దాకా సమ్మర్ ఆర్ట్ క్యాంప్ చిన్నపిల్లల గురించి పెట్టడం జరిగినది. ఈ సందర్భంగా special exhibition paintings on canvas మీద కొన్ని పెయింటింగ్స్, టోటల్ డెబ్బై ఐదు పెయింటింగ్స్ ఇది ప్రదర్శనశాలకు ఉంచడం జరిగినది. ఇవి J N T U fine arts students and Telugu university students ఈ పెయింటింగ్ను అమృత్ మహోత్సవ సందర్భంగా అప్పుడు మాకు ఇవ్వడం జరిగింది. మేమే ఇక్కడ ఫ్రీగా ఇవ్వడం జరిగింది. అవి ఈరోజు ప్రదర్శనశాలకు మేము జనాలకు చూపించడం జరుగుతుంది. ఈ సందర్భంగా సాలార్జంగ్ మ్యూజియాన్ని ప్రతి ఒక్కరూ ఇక్కడ పిల్లలతో సహా చాలామంది విజిటర్స్ చూడడానికి వస్తున్నారు. ఈ చరిత్రను తెలుసుకోవడానికి మరి ఇంకా ముందుగా కూడా మేము మంచి మంచి కార్యక్రమాలు చేస్తామని, ఇంకా అభివృద్ధి కార్యక్రమాలు ఉంటే ఇంకా ఫ్యూచర్లో కూడా మంచి అభివృద్ధి కార్యక్రమాలు చేస్తున్నామని అంతర్జాతీయ డే సందర్భంగా సాలార్జంగ్ మ్యూజియంలో వివిధ కార్యక్రమాలు ప్రతి సంవత్సరం చేయటం జరుగుతుంది.
చరిత్ర, వారసత్వ సంపదను భద్రపరిచే మ్యూజియాలు భవిష్యత్ తరాలకు ఎంతగానో ఉపయోగపడతాయి. Bureau report, Doordarshan news.